థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి Homeocare International.
Welcome to Suman TV. నేను మీ సుబ్రహ్మణ్యం. అమరావతికి మరొక వరం. అమరావతి కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి ఈ శుభ తరుణంలో నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ తీసుకొచ్చి అమరావతిలో పెట్టడం ద్వారా అమరావతికి జరిగే మేలు గురించి మాట్లాడడానికి మనతో పాటు SumanTV Chief Editor Keshav గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, దీన్ని ఇప్పుడు ఎలా చూడాలి సార్? ఒక పక్క కన్స్ట్రక్షన్ మొదలైంది, ఇప్పుడు National Academy of Construction branch తీసుకొచ్చి అమరావతిలో పెట్టేదానికి ఆల్మోస్ట్ అప్రూవల్ అయిందని తెలుస్తుంది.
అవును అవును.
ఇది ఏ రకంగా అమరావతి కన్స్ట్రక్షన్కి ఉపయోగపడుతుంది
అంటే ఫస్ట్ అసలు ఇందులో చిన్న క్లారిటీ ఏంటంటే, నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అనగానే ఇదేదో కేంద్ర ప్రభుత్వ సంస్థ అని ప్రచారం వచ్చింది కాబట్టి, బట్ అది కాదు.
అని అనుకుంటారు సార్, ఎందుకంటే నేషనల్ అని వచ్చింది కదా. అవును
ఇదేంటంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ రంగం, నిర్మాణ రంగాన్ని ఒక తాటిపైకి తీసుకొచ్చాం. మనం రియల్ ఎస్టేట్ పరంగా రియల్ ఎస్టేట్ ఎంటర్ప్రైజెస్ కంపెనీలో అన్నీ కూడా ఒక అసోసియేషన్స్ ఇట్లా ఉన్నాయి.
అవును.
2001 బహుశా 2000 సంవత్సరం 2001 ఆ సమయంలో chandrababu naidu యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్న సందర్భంలో ఈ హైటెక్స్ డెవలప్మెంట్ అంటే ఒక ఇంటర్నేషనల్ లెవెల్ కన్వెన్షన్ సెంటర్స్ ఇవన్నీ డెవలప్ చేసేటువంటి క్రమంలో ఆయన కొన్ని డిజైన్స్ చేశారు.
ఓకే ఓకే.
ఒకటి ఇంటర్నేషనల్ బిజినెస్ స్కూల్ ఇక్కడ తీసుకురావాలని ప్రయత్నం చేశారు.
అవును,
అది వర్కౌట్ కాకపోతే ఐఎస్బి, ఇండియన్ బిజినెస్ స్కూల్ అని పెట్టారు.
తీసుకొచ్చినారు.
అంటే ఈ ఐఎస్బి అనేది కూడా ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ కాదు, పూర్తిగా ప్రైవేట్ అసోసియేషన్స్, సిఐఐ లాంటివి, ఎలాంటి ఇండస్ట్రియలిస్ట్ వాళ్ళందరినీ కొలాబరేట్ చేసి ఒక అసోసియేషన్.
అవును అవును, కరెక్ట్. కొంతమంది సీఈఓలు అందరూ కలిసి
అలానే నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా అప్పుడు ఏర్పాటు చేశారు.
ఓకే,
నిర్మాణ రంగంలో వస్తున్నటువంటి మార్పులు, చేర్పులు, అభివృద్ధి, టెక్నాలజీ, స్కిల్ డెవలప్మెంట్ వీటన్నిటిని ఒక కాంపోజిట్ ప్యాకేజ్ కింద మార్చి నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. సో హైటెక్స్ పరిధిలో ఉన్నటువంటిది ఇప్పుడు ఆ ఫోటో సైజ్ చూస్తే కూడా మనకు అర్థమైంది.
మొట్టమొదటిసారి
ఫస్ట్ అక్కడ ఏర్పాటైంది, అది ఒక జాతీయ స్థాయి సంస్థగా గుర్తింపు పొందింది. ఇప్పటికి కూడా అక్కడ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అంటే కన్స్ట్రక్షన్ రంగానికి సంబంధించి ఇంజనీరింగ్ చేసి బయటకు వచ్చినటువంటి విద్యార్థులకి ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చేటువంటి skill courses, skill upgradation courses, already ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్కి కావాల్సినటువంటి కోర్సులు ఇచ్చేటువంటి ప్రక్రియ అంతా కూడా ఈ ఎన్ఏసిలో జరుగుతుంది.
సంబంధించిన పనులు, అబ్బా,
సో ఇప్పుడు అదే తరహాలో నిర్మాణ రంగంలో అంతర్జాతీయ స్థాయిలో వస్తున్నటువంటి మార్పులపైన అధ్యయనాలు చేయడం, వాటిని ఇక్కడ ఇప్పుడు మేవాన్ టెక్నాలజీ అని కొత్తగా వచ్చింది.
అప్డేట్స్ అన్నీ.
మామూలుగా అయితే ఇటుకలతో కట్టేటువంటి గోడలు పోయి ఇప్పుడు మేవాన్ టెక్నాలజీతో వచ్చి షీర్ వాల్ టెక్నాలజీ అని చెప్పి తీసుకొచ్చి పెడుతున్నారు.
ఓకే ఓకే
సో అదే తరహాలో కొత్త కొత్త టెక్నాలజీస్ ఉన్నాయి దేశ విదేశాల్లో, ప్రీఫ్యాబ్ టెక్నాలజీలు, వీటన్నిటిపైన కూడా ఈ సంస్థ అధ్యయనాలు చేస్తూ ఉంటుంది. దానికి కావాల్సినటువంటి టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ని మన దేశంలో అది ప్రాపగేట్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తుంది.
ఓకే,
సో ఇప్పుడు ఫస్ట్ టైము, గతంలో ఎప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు ఫస్ట్ టైం వాళ్ళు రాష్ట్రం బయట అంటే హైదరాబాద్కి బయట ఒక బ్రాంచ్ డెవలప్ చేయాలని డిసైడ్ చేశారు. అది అమరావతి. ఇప్పుడు అమరావతిలో ఎక్స్టెన్సివ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
జరగబోతుంది.
ఈ రాబోయేటువంటి 3-4 సంవత్సరాల్లో మినిమం ఒక 10 ఏళ్ళు అయితే ఖచ్చితంగా జరుగుతుంది.
కరెక్ట్, అవును, ఖచ్చితంగా జరుగుతుంది సార్.
కూటమి ప్రభుత్వం కొనసాగితే కనుక 100% జరిగేటువంటి ప్రక్రియ అది.
అవును
ఈ 5 ఏళ్ళు అయితే పక్కాగా జరుగుతుంది.
అవును,
సో ఇప్పుడు ఇమీడియట్గా ఒక డెసిషన్ తీసుకున్నారు.
నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ బ్రాంచ్ని అక్కడ పెట్టాలనేటువంటి డెసిషన్ తీసుకున్నారు. సో అమరావతిలో ఒక కొత్త నిర్మాణం రాబోతుంది. ఆల్రెడీ కొన్ని ఊరికే మోడల్స్ అవి కొన్ని సర్క్యులేట్ అవుతున్నాయి.
సర్క్యులేట్ అవుతున్నాయి డిజైన్స్ అన్నీ.
కన్స్ట్రక్షన్ కంపెనీ కాబట్టి IT skill university and skill university ఒకటి ఫార్ములేట్ కాబోతుంది అక్కడ.
ఓకే,
అదే తరహాలో ఇది ఏఐకి సంబంధించినటువంటి యూనివర్సిటీ రాబోతుంది. సో వీటిపైన ఒక న్యూస్ వచ్చింది.
అవును
100% ఈ National Academy of Construction decide చేసింది అమరావతిలో బ్రాంచ్ పెట్టాలని. దానికి ప్రభుత్వాన్ని అప్రోచ్ అవుతారు. ల్యాండ్ అలాట్మెంట్ ఆ విషయాల్లో కొంచెం స్పీడ్గానే ఉంది కదా అక్కడ వ్యవహారం అంతా.
ఉన్నారు, అవును ప్రస్తుత ప్రభుత్వం, అవును
సో అతి త్వరలో అక్కడ యాక్టివిటీస్ ప్రారంభించడానికి అవకాశం ఉంటుంది.
పనులు మొదలవుతాయి.
ఇది కూడా ఒక స్కిల్ యూనివర్సిటీ లాంటిది.
Okay sir, okay.
National Academy of Construction కూడా ఒక స్కిల్, ఎందుకంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఇతర రాష్ట్రం అక్కడి నుంచి తమిళనాడు నుంచి కానీ అటు ఒడిశా నుంచి కానీ హైదరాబాద్ రావడం కంటే వాళ్ళకి అక్కడ యాక్సెసిబిలిటీ ఈజీ ఉంటుంది అనుకునేటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
వచ్చి దాంట్లో జాయిన్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అవును
సో అందుకని చెప్పని అక్కడ NAC బ్రాంచ్ని ఏర్పాటు చేయాలని NAC governing council decide చేసింది. ఈ ప్రక్రియని ముందుకు తీసుకెళ్తూ ఏపీ గవర్నమెంట్తో సంప్రదింపులు కూడా జరుపుతున్నట్టుగా సమాచారం ఉంది.
తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఇది వచ్చిందంటే సార్, అంటే లేటెస్ట్ ట్రెండ్స్, టెక్నాలజీస్ అన్నీ తీసుకొచ్చేసి అక్కడ వచ్చే కన్స్ట్రక్షన్స్ అన్నీ చాలా ఫ్యూచరిస్టిక్గా ఉండే విధంగా చేసేదానికి ఇది ఉపయోగపడుతుంది అంటారు.
అవును అవును, ఎందుకంటే ఇప్పుడు Hyderabad construction is very different.
ఓకే, అవును, ఈ ల్యాండ్ వేరు ఇక్కడ.
ఇక్కడ ఇదంతా దక్కన్ పీఠభూమి కాబట్టి ఇక్కడ వాడే టెక్నాలజీ వేరు.
అవును కరెక్ట్, అవును
అమరావతి ఆల్రెడీ లూజ్ సాయిల్ అనే దాని మీద చాలా డిస్కషన్ జరిగింది.
జరిగింది.
జరిగిన తర్వాత సెక్రటేరియట్ భవనాల నిర్మాణాలు చేసేటువంటి క్రమంలో వాళ్ళు కొన్ని టెక్నాలజీస్ని ప్రవేశపెట్టారు.
అవును,
ఎలిఫెంట్ ఫుట్ అని చెప్పని విస్తారంగా బేస్మెంట్లు ఎలా నిర్మించాలి అంటే ఒకవేళ కుంగుబాటు లాంటివి ఏమైనా వచ్చినా కానీ భవనాలకు ఇబ్బంది రాకుండా ఎటువంటి టెక్నాలజీని అనుసరించాలి. దీనిపైన ఇంకా అధ్యయనం జరగాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే,
అందుకనే అక్కడికి తీసుకెళ్తే అక్కడ నిర్మాణాలకి అనుగుణంగా జరగబోయేటువంటి పరిశోధనలకి, టెక్నాలజీని అడాప్ట్ చేసుకునేటువంటి విధానాలకి, at the same time skill provision, అక్కడ పనిచేసేటువంటి ఇంజనీర్లకి వీళ్ళందరికీ ఎటువంటి టెక్నాలజీని ఎటువంటి స్కిల్స్ ఇవ్వాలి, వాటన్నిటిపైన కూడా NAC focus పెట్టడానికి అవకాశం ఉంది.
ఇది ఉపయోగపడుతుంది. okay, వర్కర్స్కి, ఇంజనీర్స్కి
సో అందుకనే అక్కడ ఒక బ్రాంచ్ పెట్టాలని డిసైడ్ చేసినట్టుగా ఉంది.
అవకాశం ఉంటుంది. Okay sir, thank you sir.
Okay, thank you.
So చూసినారు కదా, కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి ఈ సమయంలో లేటెస్ట్ టెక్నాలజీస్ ప్రపంచం మొత్తం మీద ఉండేటివన్నీ ఇలాంటి ఒక సంస్థ తీసుకొచ్చే అందరికి అక్కడ హెల్ప్ చేసి స్ట్రాంగ్ బిల్డింగ్స్ కట్టి గ్రేట్ ఫ్యూచర్ బిల్డ్ చేసేదానికి అవకాశం ఉంటుందని కేశవ్ గారు చెప్తున్నారు. Thank you very much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.